హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియోలో నేను చాలా ఫ్లఫీగా ఉన్నటువంటి ఆమ్లెట్స్ 2 ఎగ్స్తోని ఈజీగా ఎలా వేయాలో చెప్తాను. దానికోసం ఒక పొడుగాటి గిన్నె తీసుకోవాలి. దాంట్లో 2 ఎగ్స్ని పగలగొట్టుకొని పెంకులు పక్కన పెట్టేసి ఇలాగ బీటర్తో బీట్ చేసుకోవాలండి. చూసారు కదా ఎంత ఫోమీగా వస్తుందో. నేను వేసిన 2 ఎగ్స్ ఎక్కడో అడుక్కుండేవి ఆ లిక్విడ్, అలాంటిది చూసారు కదా చాలా ఫోమీగా వచ్చేసింది. ఇలాగ మనం కొంచెం ఫోమీగా వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకొని దీంట్లోకి చిటికెడు ఉప్పు, చిటికెడు కారం వేసుకోవాలండి. మీకు కారం అది ఎక్కువ కావాలనుకుంటే కనుక కొంచెం ఎక్కువ వేసుకోండి. నేనైతే అర టీ స్పూన్ వేసుకుంటున్నాను. పావు టీ స్పూను సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒక్కసారి అన్నీ కలిసేటట్టుగా బీట్ చేసుకుంటున్నాను. జస్ట్ అవి కలిసేటట్టుగా మాత్రమే బీట్ చేసుకుంటున్నానండి. ఇంకా కావాలంటే ఇంకా ఫోమీగా వస్తుందండి ఇంకా ఎక్కువసేపు బీట్ చేసుకుంటే. నేను జనరల్గా ఒక ఐడియా కోసం చెప్తున్నాను అంతే. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకుని దాంట్లోని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మీకు నచ్చినట్లయితే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, కానీ ఆమ్లెట్లోని ఊరికే ఆయిల్ మొత్తం కూడా మన చేతులకు అంటుకుంటూ ఉంటుందండి. ఇప్పుడు ఇది హీట్ అయిన తర్వాత ఆమ్లెట్ లిక్విడ్లో ఉన్నటువంటి సగం లిక్విడ్ పోసి ఇలాగ ఆమ్లెట్ లాగా వేసుకున్నానండి. ఇప్పుడు దానిపైనుంచి మళ్ళీ ఒక్కసారి కొన్ని డ్రాప్స్ ఆయిల్ వేస్తున్నాను. ఎక్కడైతే ఆయిల్ స్ప్రెడ్ అవ్వలేదో దానికి మాత్రమే వేస్తున్నానండి. చూసారు కదా ఇలాగ ఎలా పొంగుతుందో మీరు చూసినట్లయితే చూడండి, చాలా ఫోమీగా వస్తుందండి. ఇలా ట్రై చేయండి ఎప్పుడన్నా. మిక్సీతోనన్నా కూడా చేసుకోవచ్చండి ఇలాగా. చూసారు కదా ఎంత ఫోమీగా వచ్చిందో. నార్మల్గా ఒక ఎగ్ వేస్తే ఎక్కడ కనిపించినా కనిపించదు మనకి ఆమ్లెట్. అలాంటిది ఇలాగా బీట్ చేసుకోవడం వల్ల ఎక్కువగా వస్తుంది. ఇలా మిగిలిన లిక్విడ్ని కూడా వేసేసి ఇలాగ నేను 2 ఆమ్లెట్స్ చేస్తున్నానండి. చూసారు కదా ఎంత పెద్దగా వచ్చినాయో ఆమ్లెట్స్. తక్కువ ఎగ్స్తో ఎక్కువ ఆమ్లెట్స్ తయారు చేసుకోవచ్చు ఇలాగా. నెక్స్ట్ చాలా ఫోమీగా వస్తుందండి. మనం ఎన్నో ఎగ్స్ వేసామేమో అనిపిస్తుంది. అండ్ మనం నార్మల్గా వేస్తే ఫ్లఫీగా రాదు, ఇది చాలా ఫ్లఫీగా వస్తుంది. నచ్చినట్లయితే ట్రై చేయండి. Thank you.